Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు స్వీటీ కిచెన్లో హెల్తీగా మిల్లెట్స్తో దాల్ రైస్ రెసిపీని అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. మిల్లెట్స్ని కనుక మీ డైట్లో యాడ్ చేసుకుంటే ఎలాంటి రోగాలు కూడా మీ దరి చేరకుండా ఉంటాయండి. చాలా హెల్తీగా జీవించవచ్చు. మరి మిల్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయి కదా, అందులో ఒకటైన లిటిల్ మిల్లెట్స్ అంటే సామలతో ఈ దాల్ రైస్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నానండి. రెసిపీ ఫుల్గా చూసి రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మిల్లెట్స్లో మనకు కావలసిన పోషకాలు, ప్రోటీన్స్, అలాగే ఫైబర్ కానీ బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకునే విధానము, మిల్లెట్స్ని మనం ఎంత బాగా నానబెట్టి ప్రిపేర్ చేసుకుంటే వాటిలో ఉండే పోషకాలు మనకి అంత బాగా లభిస్తాయండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను సామల్ని. అలాగే ఇక్కడ పప్పులు నానబెట్టుకున్నాను అన్నట్టు దాల్ రైస్ కదా, పెసరపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే బఠానీలు కూడా నానబెట్టాను అన్నట్టు. ఇవి కూడా ఒక గ్లాస్ వచ్చేలాగా నానబెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి నూనె వేసేసుకుందాం. అందులోకి మనం నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికము, బీన్స్ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్, అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం. వీటిని ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకుందామండి, బాగా మిక్స్ చేసుకొని. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, ప్లస్ క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం పోయేంత వరకు కొద్దిగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న పప్పులన్నీ వేసేసుకోవాలి. అలాగే ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఈ మిల్లెట్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ రెసిపీని బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు ఏ టైంలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసుకొని వాటర్ వచ్చేసి త్రిబుల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. రెండు గ్లాసులు అయితే ఆరు గ్లాసుల వాటరు, మూడు గ్లాసులు అయితే తొమ్మిది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది దాల్ రైస్ అంటే కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి పొంగల్లాగా మనకి వాటర్ అనేవి త్రిబుల్ క్వాంటిటీలో వేసుకుంటే బాగా సాఫ్ట్గా మగ్గుతుంది అన్నట్టు. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను సాంబార్ పౌడర్ వేసుకొని కొద్దిగా చింతపండు రసం అయితే పిండుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. దాల్ రైస్ కాబట్టి చింతపండు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మన టేస్ట్కి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి చింతపండు గుజ్జు అయితే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలి. టా సాల్ట్ ఏమైనా పడేటుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, సరిపోతే సరిపోయినట్టండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం.
నేనైతే ఇక్కడ టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. మనం ఓవర్ నైట్ నానబెట్టుకుని ఉంటాం కాబట్టి మనకి ఎక్కువేం అవసరం ఉండదు, మూడు విజిల్స్ ఏం అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా మనకి అన్నం అయితే ఉడికిపోయింది. బాగా మిక్స్ చేసి మనకి ఎంత లూజ్ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అన్నం కూడా ఉండలు లేకుండా బాగా లూజ్గా మొత్తం ఈక్వల్గా కలిసిపోయేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా లూజ్గానే ఉండాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకొద్దిగా థిక్గా అవుతుంది అన్నట్టు ఈ విధంగా నేనైతే ఈ కన్సిస్టెన్సీకి మిక్స్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను లంచ్కి ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు ఇంకొకటి మనకి పోపు వేసుకోవడానికి పొయ్యి మీద గరిటె పెట్టుకొని అందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బాగా ఫ్రై చేసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందామండి. పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. నా దగ్గర లేదు, వేయట్లేదు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇంకా పోపు అయితే వేసేసుకుందాం. పైన కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకొని పోపు అయితే వేసేసుకుందాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మరి రెసిపీ నచ్చిందో లేదో, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కనుక కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ రెసిపీ వచ్చేసి స్పెషల్లీ అమ్మాయిల కోసం చాలా మంచివండి ఈ మిలెట్స్. అంటే వాళ్ళలో వచ్చే ఈ మధ్యకాలంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా, నెలసరి సమస్యలు, థైరాయిడ్ అంటే ఈ విధంగా గుండె జబ్బులని చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అలాంటి వారికి అయితే చాలా మంచి అండి. అలాగే మన ఛానల్లో ఈ మిల్లెట్స్తో అంటే చాలా రకాల మిల్లెట్స్తో నేను పొంగల్ కానీ, స్వీట్ పొంగల్ కానీ, కార పొంగల్ కానీ, దోశలు, ఇడ్లీలు ఈ విధంగా చాలా రకాల రెసిపీస్ అయితే చేసి అప్లోడ్ చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి ఒక్కసారి విజిట్ ఇచ్చి చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.